వారే వా, ఇది సుల్తాన్ స్పెషల్ అన్నమాట. సుల్తాన్తో సెల్ఫీలు దిగడానికి ఎంతమంది ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూస్తున్నారుగా. నిజానికి ఒకప్పుడు పెట్ అనేటప్పటికీ మనకి తోడుగా ఉంటాయి, ప్రేమగా ఉంటాయి అనే స్థాయి నుంచి ఇప్పుడు స్టేటస్ సింబల్గా మారిపోయాయి. ఎంత కాస్ట్లీ పెట్ని మెయింటైన్ చేస్తే అంత స్టేటస్లో ఫీల్ అవుతున్నారు. సో వైజాగ్లో ఇప్పుడు ఈ సుల్తాన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. చూసారా, దీనికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమట. ఎంత బాగా తీసుకుంటుందో అసలు ఐస్ క్రీమ్ని. సో దీన్ని చూడటానికి చుట్టూ జనం చూడండి ఒకసారి, సరౌండింగ్లో సెల్ఫీలు తీసుకుంటున్నారు. సో జనరల్గా వేటాడే గుణం సింహానికి ఉంటుంది, ప్రేమను చూపడం అలాగే విశ్వాసాన్ని చూపటం అనే క్వాలిటీ శునకానికి ఉంటుంది. కానీ ఇది చూడటానికి సింహంలా కనిపిస్తున్నటువంటి సుల్తాన్. సో ఈ పెట్ గురించి ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకుందాం. దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువంట. సో దీని మెయింటెనెన్స్ వింటేనే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఒక 5-6 బతికేస్తూ ఉంటాయి నెలకి దీని మెయింటెనెన్స్కి. సో అట్లా అనిపిస్తుంది. సో సూపర్ ఫ్రెండ్లీ డాగ్ కూడా, ఎందుకంటే ఇప్పుడే జస్ట్ దాంతో ఇంకా పరిచయం కూడా అవ్వలేదు, అయినా కూడా ఐస్ క్రీమ్ పెడుతుంటే చక్కగా తింటుంది. సో సుల్తాన్ గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం ఈ వీడియోలో.